ఏ నవీన,
ఏ నవీన, ఎవరమ్మా?
లోకల్.
లోకల్. అమ్మ నాన్న ఏం పని చేస్తారు?
మా అమ్మ నాన్న లేరు.
అమ్మ నాన్న లేరు. ఎట్లా చదువుకుంటున్నావు మరి? ఎవరి దగ్గర ఉంటూ చదువుకుంటున్నావు?
మా అమ్మమ్మ దగ్గర.
అమ్మమ్మ దగ్గర నుండి చదువుతున్నావు. ఏ ఇయర్ చదువుతున్నావు అమ్మా?
Second year H S C.
H E C second year.
Second year.
ఏం కావాలనుకుంటున్నావు అమ్మా?
టీచర్.
టీచర్ కావాలనుకుంటున్నావు. Best good of good luck. నువ్వు టీచర్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ కాలేజీలో రెండు సంవత్సరాలు మేము చదువుకోబట్టి, అవునా?
అవును అవును.
ఏంటి ఈ ప్రాబ్లం? కాలేజీ గురించి పూర్తి చెప్పమ్మా, సమస్య ఏమున్నది కాలేజీలో? కరెక్ట్ చెప్పు.
ఫస్ట్ మేము వచ్చిన ఫస్ట్ ఇయర్ నుండి కిటికీలు లేవు. ఫస్ట్ ఇయర్లో వాష్రూమ్స్ ఉండే కానీ సెకండ్ ఇయర్ నుంచి అవి ప్రాబ్లం అయిపోయి ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు వెళ్దామంటే కూడా ఫెసిలిటీస్ చక్కగా లేదు, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. బయటకు వెళ్ళుడు అవుతుంది కొందరు అట్లా.
అంటే బాత్రూమ్కి బయటికి వెళ్తున్నారు విద్యార్థులు, వాష్రూమ్ల కోసం బస్ స్టాండ్కి వెళ్తున్నారు.
అవి బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఉంటుంది కదా, సో ఆ బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడికి వెళ్తుర్రు.
ఈ కాలేజీలో చదువుకుంటూ వాష్రూమ్ కోసం బస్ స్టాండ్కి వెళ్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ TOILETS అన్ని ఖరాబ్ అయిపోయినాయి, మొత్తం అంతా బ్యాడ్గా ఉంది సిచ్యువేషన్.
ఓకే,
మళ్ళా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి కొన్ని, స్టా మిడిల్ ఉన్నాయి అయింది కానీ మిడిల్లోనే ఉన్నాయి, అవి ఇంకా చక్కగా కాలే. మళ్ళీ బెంచెస్ కూడా చక్కగా లేవు, క్లాసెస్కి క్లాసెస్కి చక్కగా లేవు, డెస్కులు కావాలి. మళ్ళా కిటికీలు కిటికీలు లేవు, ఫ్యాన్స్ లేవు మీద. మళ్ళా ఇప్పుడు మొన్న సమ్మర్ సీజన్లో మొన్నటిదాకా ఫుల్ ఇబ్బంది అయింది, చెమటలు మొత్తం. ఇట్లా చదువుకుందామన్నా ఇంట్రెస్ట్ ఉండు బంద్, మొత్తం చెమట పోషుడు. క్లా టీచర్స్ క్లాసెస్ చెప్తుంటే కూడా ఇనబుద్ధవుడు బంద్, ఇక ఇరిటేషన్ వస్తుంది మొత్తం.
అంతే. మీరు చేసిన చెమట పెడితే చేసిన వస్తారు.
రాయరాదు ఏం రాదు. అటు మూలకు కూర్చుంటే అప్పుడప్పుడు గాలి వస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఎండ ఫుల్ కొడుతుంది, చదవబుద్ధి కాదు.
అవు.